వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. 40 గ్రాముల నుండి 100 కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం, శవాల దిబ్బగా అనేక ప్రాంతాలు, ఆహాకారాలు ఆర్తనాదాలతో దద్దరిల్లుతున్న అనేక ప్రాంతాలు. భారీ భూకంపం దాటికి మరణించిన వారి సంఖ్య అక్కడ అంతకంతకు పెరుగుతుంది. క్షణ క్షణానికి మృతుల సంఖ్య పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో చేరుకుంటూ వెళ్తుంది. పాకిస్తాన్ సరిహద్దులోని కునార్ ప్రావిన్స్లో రిక్టర్ స్కేల్ పైన 6 తీవ్రత వచ్చినటువంటి భారీ భూకంపం అక్కడ అల్లకల్లోలంగా మారింది. ఈ ఘోర విపత్తు కారణంగా ఇప్పటికే 700 మందికి పైగా మరణించినట్టుగా ఆఫ్ఘనిస్తాన్ వెల్లడించింది. మరో 1500 మంది వరకు గాయపడినట్లుగా తెలిపింది. మరికొంతమంది శిథిలాల కింద ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. శిథిలాల తొలగింపు సహాయక చర్యలు కొనసాగుతుండటంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. శిథిలాలు తొలగించిన కొద్దీ అక్కడ మృతదేహాలు బయటకు వస్తున్నాయి. ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆ శిథిలాల నుంచి వస్తున్నటువంటి మృతదేహాలు బయటికి రావడంతో అక్కడున్న వారందరూ కూడా కన్నీటి పర్యాంతం అవుతున్నారు. ఈ ప్రకంపనలు 350 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా ప్రభావితం చేశాయి. ఉత్తర భారతదేశం, ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతాలలో కూడా ఈ ప్రకంపనలు అక్కడ కనిపించాయంటే ఎంత తీవ్రతతోటి అక్కడ భూ ప్రకంపనలు జరిగాయో అర్థమవుతుంది. యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం నంగర్హార్ ప్రావిన్స్లోని జలాలాబాద్ సమీపంలో భూకంప కేంద్రం ఉన్నట్లు వెల్లడైంది. 8 కిలోమీటర్ల లోతులో అది కేంద్రీకృతమై ఉంది. ఆదివారం అర్ధరాత్రి 11:47 సమయంలో ఈ యొక్క భూకంపం సంభవించినట్లు అధికారులు తెలిపారు. ఘోర విపత్తు కారణంగా కునార్ ప్రావిన్స్ తీవ్రంగా ప్రభావితమైనట్లుగా సమాచారం. నంగర్హార్, కునార్ రాష్ట్రాలలో 115 మందికి పైగా క్షతగాత్రులను చికిత్స కోసం ఆసుపత్రుల్లో చేర్పించినట్టుగా అధికారులు వెల్లడించారు. భూకంప తీవ్రతకు సంబంధించినటువంటి పలు వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బాధితులకు అత్యవసర సహాయం అవసరమని కూడా పలువురు పోస్టులు పెడుతున్నారు. అక్కడ ఎంత ప్రభావం కనిపిస్తుందో అనేది కూడా ఆ విజువల్స్లో మనకు కనిపిస్తుంది. భూకంపం కారణంగా పలు గ్రామాలలోని ఇల్లు పూర్తిగా నేలమట్టమయ్యాయని వార్దక్ ప్రావిన్స్ మాజీ మేయర్ జరీఫా గఫారీ పోస్ట్ పెట్టారు. ఈ విపత్తు దాటికి పలు కుటుంబాలు కకావికలమైనట్టుగా పేర్కొన్నారు. ఆఫ్ఘనిస్తాన్లోని కునార్, నోరిస్తాన్, నంగర్హార్ ప్రావిన్సులు భూకంపం కారణంగా తీవ్రంగా నష్టపోయాయి. ఇల్లు కూలిపోవడంతో పలు కుటుంబాలు వీధిన పడ్డాయి. వారి జీవితం అగమ్య గోచరంగా మారింది. గ్రామాల్లోని మహిళలు, చిన్నారులు, వృద్ధులు తీవ్ర గాయాల పాలై ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. బాధితుల పరిస్థితి దుర్భరంగా ఉంది. అసమర్థ తాలిబాన్ ప్రభుత్వం ఈ విపత్తును ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా లేదంటూ అక్కడ కామెంట్లు, విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ సమయంలో కునార్ ప్రజలకు సాయం అత్యవసరం. అంతర్జాతీయ సమాజం, మానవతా సంస్థలు సత్వరమే స్పందించి బాధితులను ఆదుకోవాలి. అవసరమైన ఆహారం అందించి ఆశ్రయం కల్పించాలంటూ వారు కోరుతున్నారు. ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేయాలంటూ కూడా పోస్టులో పేర్కొంటున్నారు. ఏదేమైనా కూడా భూకంపం కారణంగా పలువురు మరణించారనే వార్త విని తాను చలించిపోయానని క్రికెటర్ రెహమానుల్లా గుర్బాజ్ కూడా పోస్ట్ పెట్టారు. బాధితుల కుటుంబం కోసం ప్రార్థిస్తున్నట్లుగా కూడా చెప్పారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలంటూ కూడా ఆయన ఆకాంక్షించారు. క్షతగాత్రులు సమీపంలోని ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని అంతకుముందు ఓ అధికారి తెలిపారు. 20 నిమిషాల వ్యవధిలో 4.5 తీవ్రతతో మరో భూకంపం వచ్చినట్లుగా కూడా అక్కడ పేర్కొన్నారు. వరుసగా 3-4 సార్ల భూ ప్రకంపనలు సంభవించాయంటూ కూడా సమాచారం తెలుస్తుంది. భూకంప ప్రభావిత ప్రదేశం మారుమూల పెద్ద పెద్ద పర్వతాల మధ్య ఉండటం, ఇల్లు కూడా భూకంపం దాటికి తట్టుకునేవి కాకపోవడం వల్ల ప్రాణ నష్టం ఇంకా పెరగవచ్చు అంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే రాత్రి సమయం కాబట్టి అందరూ నిద్రించినటువంటి సమయం, ఆ సమయంలో ఇళ్లలో నుంచి బయటికి రానటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి శిథిలాల కింద అలాగే పడుకునే నిద్రలోనే అనేక మంది చనిపోయినట్టుగా కూడా భావిస్తున్నారు. కొండ ప్రాంతాలలోని జనావాసాలలో భూకంపం రావడంతో భారీగా ప్రాణ నష్టం సంభవించినట్టు స్పష్టమవుతుంది. భారీ పరిమాణంలోని కొండ రాళ్లు దొర్లిపడ్డంతో సహాయక చర్యలకు ఆటంకాలు కూడా ఎదురవుతున్నట్టుగా తెలుస్తుంది. ఆయా ప్రాంతాలలో సహాయ చర్యలకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని తాలిబాన్ ప్రభుత్వ అధికారులు కూడా ఇప్పటికే కోరారు. వరదలతో పాటు భూకంపం దాటికి కొండ చర్యలు విరిగిపడడంతో ప్రభావిత ప్రాంతాలలో రోడ్లు కూడా మూసుకుపోయాయని, సహాయక చర్యల కోసం అక్కడికి వాయు మార్గంలో మాత్రమే చేరుకోగలమని కూడా అధికారులు చెప్తున్నారు. సహాయక చర్యలను తమకు పరిమిత వనరులే ఉన్నాయని, ప్రభావిత ప్రాంతాలకు చేరుకోవడానికి హెలికాప్టర్లు ఏర్పాటు చేయాలని అంతర్జాతీయ సంస్థల నుంచి కూడా సహాయం కోరుతున్నామంటూ కూడా తాలిబాన్ ప్రభుత్వం వెల్లడించింది. ఏదేమైనా కూడా ఆఫ్ఘనిస్తాన్లో నెలకొన్నటువంటి తాజా పరిస్థితి అక్కడ తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. వందల సంఖ్యలో అక్కడ ప్రాణాలు కోల్పోయారు. 1000కి పైగా మృతదేహాలు బయటకు వచ్చిన ఆశ్చర్యపోనవసరం లేదు అన్నట్టుగా అక్కడ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొదట 250 మృతదేహాలు అన్నారు, ఆ తర్వాత 500కు చేరింది, ఇప్పుడు 700 దాటి మృతదేహాలు లభ్యమయ్యాయి. ఇంకా ఎంతమంది మృతదేహాలు అక్కడ చూడవలసి వస్తుందేమోనని అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.